కోపం అండి, కోపం. కోపంలో మన రూపం ఎలా ఉందో చూసారా? ఎంత భయంకరంగా ఉందో చూసారా? ఆ కళ్ళు, ఆ పళ్ళు, ఆ ముఖం అంతా రెడ్డిష్గా అయిపోవడం, బిగుసుకుపోవడం, ఎంత భయంకరమైనటువంటి రూపం. కోపంలో మనం అలా ఉంటామండి. ఇది చూసారా? నెత్తి మీద అగ్గినిప్పులు ఉన్నట్లు లేవు, ఎవరిని మింగిద్దామా అన్నట్లు లేదు. కోపానికి ఉన్నటువంటి రూపం అండి అది. ప్రభు చెప్తున్నారు కోపం వద్దు అని. కోపం వలన వచ్చు జీతము పాపము, పాపము వలన వచ్చు జీతము మరణము. మరణమని చెప్తున్నా కూడా మనం వినడం లేదు. ప్రతిరోజు మందిరానికి వెళ్తాము, గంటలు గంటలు ప్రార్థన చేస్తాము, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన చేస్తాము, బైబిల్ చదువుతాము, వింటాము, పాటలు పాడుతాము, ప్రతిరోజు సేవకులు చెప్పిన మాటలు వింటాం. మరి ఏది మరి మనం అలవాటు చేసుకుంటున్నామో అర్థం అవడం లేదు. ఈ కోపం ఎందుకు పోవడం లేదో అర్థం అవడం లేదు. ప్రభు చెప్పిన మాటని మనం ఎందుకు అంగీకరించడం లేదో అర్థం అవడం లేదు. మరి అలాంటప్పుడు ఈ ప్రార్థనలు ఎందుకంటారు? ఎందుకు వెళ్ళాలి అంత దూరం మందిరానికి? ఎందుకు వెళ్ళాలి? నీ లక్షణాల్లో, నీ స్వభావంలో నీవే ఉండిపోతే ఇంట్లోనే ఉండిపోవచ్చు కదా. ఎందుకు ఈ నటన? చీటికి మాటికి కోపం, చేతులు ఏది ఉంటే దాంతో ఇంకా ఎవరు కనబడితే వారికి కొట్టేయడమే. వాళ్ళు దెబ్బలే తగులుతాయి, లేకపోతే చనిపోయినా చనిపోతారు. ఆ కోపం వల్ల అంత దారుణాలు జరుగుతాయి. ఇంట్లో దెబ్బలాట్లు, కుటుంబాల్లో దెబ్బలాట్లు, పిల్లల మధ్యన దెబ్బలాట్లు, అన్నదమ్ముల మధ్యన దెబ్బలాట్లు, ఈ పౌరుషాలు, ఈ రోషాలు, ఈ పట్టింపులు, ఈ పంతాలు, ఇవన్నీ ఈ కోపం వల్లనే. ఈ రూపమంతా సాతాను రూపం అండి. దానికి అదే ఇష్టం. మనం ఏం చేస్తున్నామంటే మరి దేవుని తాలూకా స్వభావం మనలోకి రావాలని మనమైతే అసలు ఆలోచించటం లేదు. మనం ఆఫీసుల్లో గొడవ, ఇంట్లో గొడవ, బయట గొడవ, అన్ని చోట్ల మనము చిరాకు చిరాకు పడితే మనకే కదా ప్రమాదం. ప్రభు ఏం చెప్తున్నారో చూసారా? ఏలువాడు నీ మీద కోపపడిన యెడల నీ ఉద్యోగం నుండి నీవు తొలగిపోకుము. ఓర్పు గొప్ప ద్రోహకార్యములు చేయకుండా చేయును. ప్రసంగి 10:4.
నీ మేనేజర్ ఒకవేళ నీ మీద కోపపడితే నువ్వు కోపపడకూడదు. జాబ్ నుండి నేను వెళ్ళిపోతాను, నేను మానేస్తానని అనకూడదు. దానివల్ల నష్టం వారికి కాదు, మనకే. జాబ్ లేకపోతే మనకే నష్టం, మన కుటుంబానికి నష్టం, మన పిల్లలకి నష్టం. ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర చేసుకుందామని అక్కడికి వెళ్తావు. అక్కడ ఏమైనా శాంతం వస్తుందా? ఇక్కడే రాని శాంతం అక్కడ ఏమైనా వస్తుందా? నీలోని శాంతం కావాలి, నీలోని ఓర్పు కావాలి, సహనం కావాలి. అప్పుడే ఒక చోట నువ్వు స్థిరంగా వర్క్ చేయగలవు. ఇక్కడ మానేసి ఇంకెక్కడైనా చేయగలవా? ఈ స్వభావమే అక్కడే కనిపిస్తుంది. అక్కడ మళ్ళీ ఉద్యోగం తీసేస్తారు, అక్కడ మానేస్తాను అంటావు. అందుకే ప్రభు చెప్తున్నారు, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు చేయకుండా నిన్ను కాపాడుతుందన్నమాట. ఆ కోపం మానేయాలి. కోపపడుడి కానీ పాపము చేయకుడు. సూర్యుడు హస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. చూసారా, కోపం ఎప్పటి వరకు ఉండాలి? సూర్యాస్తమం వరకే. మళ్ళీ పొద్దున్న అయ్యేసరికి ఆ కోపం ఉండకూడదు. మళ్ళీ మనము చిన్నపిల్లలాగా మారిపోవాలి. అలా కాకుండా మనలో ఏముంటుంది? కుటుంబం మధ్యన కోపాలు వచ్చినా, దెబ్బలాట వచ్చినా ఆ విరోధం అనేది కొన్ని సంవత్సరాల వరకు ఉంటుందండి. ప్రభు చెప్తున్నారు, సూర్యాస్తమం వరకు నీ కోపం నిలిచి ఉండకూడదు. సూర్యాస్తమం అయిపోయేసరికి నువ్వు ఆ కోపాన్ని మొత్తం తీసేసి సమాధాన పడాలి, తెలుసా? అలా లేకుండా రోజులు కొలది, నెలల కొలది, సంవత్సరాల కొలది అలా విరోధంగా ఉండడం దేవునికి ఇష్టం లేదు. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. యాకోబు 1:20 చెప్తుంది. చూసారా? ఆయన నీతిని మనం ప్రకటించాలి, ఆయన స్వభావాన్ని మనం ప్రకటించాలి. మనం కోపంగా ఉంటే మనం ఏం చెప్పగలమండి? మన దేవుడు శాంతిపరుడు, కరుణామయుడు, దయామయుడు. అవేవి మనలో ఉండడం లేదు. సాతానికి సంబంధించిన స్వభావము, ఆ లక్షణాలు, ఆ రూపము అయ్యే మనం ధరిస్తున్నాం. ఎంత బాధాకరమైనటువంటి విషయమో తెలుసా? తన నోరు కాచుకొనువాడు తన్ను తాను కాపాడుకొనును, ఊరుకొనక మాట్లాడువాడు తనకు తాను నాశనం తెచ్చుకొనును. చాలామంది ఉంటారండి, అలాగా ఆగకుండా వాదిస్తూనే ఉంటారు. ఆ వాదనలో కోపం వచ్చేస్తుంది, ఆ కోపంలో దెబ్బలు పడతాయి. ఆగిపోవాలి, ఎవరో ఒకరు ఆగిపోవాలి, అలా వాదించకూడదు. అందుకే ప్రభు అంటున్నారు సామెతలు 1:25, నేను చెప్పిన బోధ ఏమీ మీరు వెనక త్రోసివేసిరి, నేను గద్దింపగా లోబడకపోయిరి. ఎన్నోసార్లు ప్రభు చెప్పారు, ఆగు ఆగు అని, దెబ్బలాడుకు, చిరాకు వద్దు, కోపం వద్దు అని ఎన్నోసార్లు చెప్పే ఉంటారు. కానీ మనం ఆలకించలేదు.
అలా మనం ఆలకించకపోవడం వల్ల ప్రభువు తాలూకు నిర్ణయం ఎలా ఉందో తెలుసా? మీకు భయము వచ్చినా, కష్టము వచ్చినా, దుఃఖము వచ్చినా అపహాస్యం చేస్తారట. చూసారా? కాబట్టి మీకు అపాయం కలిగినప్పుడు నేను నవ్వెదను అంటున్నారు. సామెతలు 1:25 నుండి అలా చదవండి, తెలుస్తుంది ఆ కోపం వలన మనకెంత నష్టం కలుగుతుందో. ఏంటండి దేవుని వాక్యం ఏంటి? కుటుంబాల మధ్యన గొడవలండి, భార్య భర్తల మధ్యన గొడవలండి. అలా వాదిస్తూనే ఉన్నారు అతను. ఆమెకి తలనొప్పి వచ్చేసి అలాగ ఆగిపోయింది, ఎప్పుడు ఆపుతావా అని. చూసారా? వాదన వద్దండి, గొడవలు వద్దండి, కుటుంబం కలిసి ఉండాలండి, కలిసే ఉండమంటున్నారండి ప్రభువు. ఎవరో మోసం చేశారనో, లేకపోతే తల్లిదండ్రులు కొట్టారనో, తిట్టారనో, స్నేహితులు అవమానపరిచారనో చాలా దారుణమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. ఈ కోపం ఒక దగ్గర ఉండదు, పీక్ స్టేజ్కి తీసుకెళ్ళిపోతుంది. చచ్చిపోదామా, సూసైడ్ చేసుకుందామా, ఎక్కడికైనా వెళ్ళిపోదామా, ఏదైనా గుద్దేద్దామా, ఇలాంటివన్నీ అవసరమా మనకి? నిండు నూరేళ్ళు జీవించమని ప్రభు చెప్పారు. మనం బ్రతుకుతామని, ఆయనకి ఇష్టంగా ఉంటామని, ఆయన సన్నిధికి రేపు వెళ్తామని ఆయన రక్తమిచ్చి మనల్ని కొనుక్కున్నారు. మనం ఏం చేస్తున్నాము? ఆ కోపంతో మధ్యలోనే మన ప్రాణాలు పోగొట్టుకుంటున్నాము. ఎంత దారుణమైనటువంటి విషయం అండి. మంచి మంచి స్నేహితుల్ని దూరం చేసుకుంటున్నాము, ఆత్మీయుల్ని దూరం చేసుకుంటున్నాము, అర్థం చేసుకోవడం లేదు, మన కోపం మనము కంట్రోల్ చేసుకోవడం లేదు. చిన్నపిల్లల మీద అరవడమే, భార్యల మీద, భర్తల మీద. ఇప్పుడు ఆడ మగ తేడా ఏమీ లేదండి. వయసులో ఉన్నవాళ్ళు అరుస్తున్నారు, వయసు మళ్ళిన వారు కూడా అరుస్తున్నారు, చిన్నపిల్లలు కూడా అరుస్తున్నారు, పెద్దవాళ్ళు కూడా అరుస్తున్నారు. ఇవన్నీ శాతాన్ లక్షణాలే. గొడవ గొడవ గొడవ, అల్లర్లు. అందుకే ప్రభు వాక్యం చెప్తుంది చూసారా? ఎఫ్సి 4:31, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. చూడండి, ఈ కోపం వలన ఇవే వస్తాయండి. ఇవన్నీ మానుకోమంటున్నాడు. విసర్జించుడి, వదిలేసి నా దగ్గరికి రమ్మంటున్నాడు. క్షమాపణ కలిగి ఉండు అంటున్నాడు. ఎఫ్సి 4:32, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుకోండి. క్షమిస్తున్నామా? మనం క్షమించట్లేదండి. నేనెందుకు వెళ్తాను, వాళ్ళే ముందు వస్తారు.
నాకేంటి అంత బాధ, నాకేంటి లేదు, నేనేంటి తక్కువ? అవసరమైతే వాళ్ళే వస్తారు, లేకపోతే మానేస్తారు, మాట్లాడితే ఆడుతాము, లేకపోతే లేదు. ఇప్పుడు ఏంటి ప్రమాదం? పౌరుషాలండి, పంతాలండి, సంవత్సరాల కొలది పంతాలండి. మనుషులు కనిపిస్తున్నా కూడా పట్టించుకోరండి. అది రక్త బంధువు అయినా కూడా పక్కలెళ్ళి వెళ్ళిపోతారండి. వాక్యం చెప్తుందండి, రక్త బంధువులు కనిపిస్తే మాత్రం నువ్వు అలాగా ముఖం చాటేసుకోకూడదు అని. సమాధాన పడుడి. ఆ సమాధానమే మనకు లేదండి. ఎప్పుడు మరి దేవుని మాట విన్నట్టు? కనుక దయచేసి ఈ మాటలన్నీ మన హృదయంలో దాచుకొని ఎఫెసీ 4:24 చెప్తున్నట్లు చూసారా, మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి కలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి. ఆయన కోరుకున్నటువంటి కొత్త స్వభావాన్ని మనం కోరుకుందామా? మనలో ద్వేషాన్ని తీసేద్దామా? కోపాన్ని తీసేద్దామా? క్రోధాన్ని తీసేద్దామా? దూషణకరమైన మాటలు మాట్లాడడం తీసేద్దామా? ఒకరిని ఒకరు ప్రేమించుకుందామా? సమాధానంతో ఉందామా? కుటుంబం అంతా కలిసి ఉందామా? ప్రభువు కోరుకున్నటువంటి ఆ నవీన ఆ స్వభావాన్ని మనం ధరించుకుందామా? దేవునికి ఇష్టమైనటువంటి పాత్రలుగా ఉందామా? ఒక నిర్ణయానికి వద్దామా? మన ఇల్లంతా ప్రశాంతంగా ఉంచుకుందామా? మన హృదయాన్ని, మన మనసుని ప్రశాంతంగా ఉంచుకుందామా? ఇదిగో ఇలాంటి స్వభావం నుండి మనం బయటికి వెళ్దామా? ఈ స్వభావం మనకొద్దు, ఆ రూపం మనకొద్దు. భయంకరంగా ఉందండి, చాలా భయంకరంగా ఉంది కదా. దయచేసి ఈ స్వభావాన్ని మనం విడిచిపెట్టుకుందామండి. మారుదామా? ప్రభువులోనికి మారుదామా? ప్రభువులోనికి మారుదామా? ఆలోచిద్దామా? మన కోపాన్ని మనం కంట్రోల్ చేసుకుందామా? ప్రభు వాక్యాన్ని చదువుదామా? ఆయన ఏమేమి చెప్పారో ఆ మాటలన్నీ మన హృదయంలో స్థిరముగా ఉండాలని మనం ప్రార్థన చేసుకుందామా? దేవుడు ఈ వాక్యాన్ని దీవించి మన హృదయంలో ఈ వాక్యం ఫలించేలాగున కృప చూపించునుగాక. ఆమేన్.